Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సంక్షేమ అభివృద్ధి పాలనకు నిదర్శనమే కూటమి ప్రభుత్వం అని వేమిరెడ్డి దంపతులు కొనియాడారు. సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కలిసి బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఆరు పదిహేడు వార్డులలో ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. వారికి ఈ ప్రభుత్వంలో పొందిన లబ్ధిని అడిగి తెలుసుకున్నారు. పింఛన్లు పొందిన వృద్ధులను, తల్లికి వందనం పడిన మహిళలను వారు పలకరించారు. ఏడాది కాలంలో సాధించిన ప్రగతిపై కరపత్రం అందించారు. వారి యోగక్షేమాలు అడిగి సమస్యలను తెలుసుకుంటూ ముందుకు సాగారు. పలువురు ఇంటింటి సమస్య, పింఛన్ల సమస్యలు తీసుకురాగా వెంటనే నోట్ చేసుకుని పరిష్కరించేలా చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఒక మహాయజ్ఞంలా తీసుకుని మొట్టమొదటి రోజే ఇంత ఘనంగా సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమాన్ని చేపట్టడం సంతోషంగా ఉందన్నారు. ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ఏడాది పాలనను పూర్తి చేసుకుంటున్నామన్నారు. అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థలను సరిదిద్దుకుంటూ సీఎం చంద్రబాబు పాలనా దక్షతతో ముందుకు అడుగులు వేస్తున్నామని వివరించారు. ప్రజలకు ఏది అవసరమో తెలిసినా ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్ అయిన ముఖ్యమంత్రితో కలిసి పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు.
వస్తుంది కదా నీ గ్యాస్ సిలిండర్ అకౌంట్ లో డబ్బులు పడుతున్నా? అదే మరి గ్యాస్ సిలిండర్ అంటే డబ్బులు ఫ్రీగా నీ అకౌంట్ లో పడతాయి కదా. అదే మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు మీ అత్త వాళ్ళకి ఎంత పెన్షన్ వస్తుంది? నచ్చిందా? బాగుందా? మీ ఎమ్మెల్యే చేసే పని ఏమైనా నచ్చిందా? నచ్చిందా?
మీ అందరికీ వచ్చేటట్టు తొందరగా చేస్తాం, సరేనా? ఈ ప్రభుత్వం నచ్చిందా? చేస్తాను. బీమా బీమానా? బీమా ఇంకేమైనా ఇంకేమైనా వస్తాయా మనకి? పెన్షన్లు అట్లాంటివి? పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుందన్నా? నాలుగు వేలు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రభుత్వమా? నచ్చిందా? మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే కావాలా? అంతేనా? మీ ఎమ్మెల్యే పనితీరు నచ్చిందా? నచ్చిందా? ఎంపీ గారు? ఈరోజు మనము సుపరిపాలనలో తొలి అడుగు అని సంవత్సరం పూర్తయిన తర్వాత ఎంతో గర్వంగా చెప్పుకోగలం. ఎందుకంటే మొట్టమొదట సంవత్సరం ముందు, ఎలక్షన్ ముందు మనం ఏదైతే చెప్పామో అవన్నీ కూడా ఈరోజు అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థని సరిదిద్దుకుంటూ ముందుకి అడుగులు వేస్తూ ప్రజలకి ఏ సమయానికి ఏది అవసరమో తెలిసిన ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్ అయిన ముఖ్యమంత్రితో కలిసి మనం పనిచేస్తున్నాం. ఈరోజు మనం ముఖ్యంగా ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ఇంత గొప్పగా తలపెట్టుకుంటున్నాము అంటే కార్యకర్తలే దానికి ముఖ్య కారకులు. అదేవిధంగా మన లోకేష్ బాబు గారు, విద్యాశాఖ మంత్రి గారు, కార్యకర్తే అధినేత అనే ఒక నినాదంతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకొస్తున్నారు. మనం ఇప్పుడే పార్టీనంతా స్ట్రక్చర్లోకి తీసుకొచ్చాం. పతిష్ పటిష్టతగా పార్టీ స్ట్రక్చర్ పెంచుకున్నాం. దాని తర్వాత సుపరిపాలనలో తొలి అడుగు వేయాలని చెప్పి పార్టీ కార్యకర్తలందరూ ఏ రకంగా అయితే గత ఐదు సంవత్సరాల్లో కష్టాలతో భుజాల మీద జెండాలు మోసి కష్టపడి ప్రభుత్వాన్ని అత్యంత భారీ మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారికి అంకితం చేశారో, అదేవిధంగా నన్ను ఇరవై ఐదు రోజుల ముందు టికెట్ అనౌన్స్ చేసి కోవూరు నియోజకవర్గంలో అడుగుపెట్టిన నన్ను ఒక మహిళగా గుర్తించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిపి నన్ను నిలబెట్టిన ఈ కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ లేని విధంగా నా మీద నమ్మకంతో నాతో కలిసి నడిచి అత్యంత భారీ మెజార్టీతో నన్ను గెలిపించిన కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనము ఎప్పుడూ లేని విధంగా ఎన్నో అభివృద్ధి పనులు చేసుకున్నాం. ఎక్కడ చూసినా ప్రతి రోడ్లో, ప్రతి వార్డులో ఒక రోడ్డు వేయడం మొదలు పెట్టాం. అలాగే గ్రామాల్లో రోడ్లు, డ్రైన్స్, ఎక్కడైతే ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్కరూ మంచినీటి సమస్య ఉందని ఎన్నో ఊర్లలో చెప్పడం జరిగింది. అందులో ఈసారి ఎండాకాలం వచ్చేటప్పటికి ఏ ఒక్క ఊర్లో కూడా మంచినీళ్లు లేవు అనే మాట వినపడకుండా చేశాం మేము. అదేవిధంగా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇరవై సంవత్సరాల నుంచి గవర్నమెంట్ తవ్వకుండా వదిలేసిన కాలువల్ని మనం తవ్వడం జరిగింది. దానివల్ల రైతులకి ఎంతో ఉపయోగం పడింది. మొదటి పంటలో మనకి మన డెల్టా ఏరియా అయిన రైతులకి సీఎం గారు ఎంతో అండగా నిలిచి మొత్తం ధాన్యమంతా కొనుగోలు చేపించి ఇరవై నాలుగు గంటల్లో అమాలీలతో సహా అకౌంట్లో డబ్బులు పడ్డాయి. ఇది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. అదేవిధంగా ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఇవ్వకుండా ఉండే విధంగా మన కాన్స్టిట్యున్సీలో మన ముదువర్తి కాజ్వే ఆగిపోతుంది. అది గత ప్రభుత్వంలో తీసుకొని అక్కడ ఆపేస్తున్నారు. దానివల్ల మళ్ళీ గాన తుఫాన్ వచ్చిందంటే అది కొట్టుకోబోద్ది అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసి ఈ ఊరు రక్షించండి అని చెప్పి యాభై కోట్ల రూపాయలు కాంట్రాక్టర్కి ఇవ్వడం జరిగింది. ఏదైతే రోడ్డు శాంక్షన్ అప్పుడయింది, ఈరోజు మైపాడు రోడ్డు, నెల్లూరు మైపాడు రోడ్డు అసలు మొదలే పెట్టలేదు. అక్టోబర్కి వచ్చేటప్పటికి అది క్యాన్సిల్ అయిపోయింది. నేను అధికారంలోకి రాగానే కాంట్రాక్టర్ని పిలిపించి మాట్లాడి ముందు దాన్ని స్టార్ట్ చేయమని చెప్పాను. స్టార్టే చేయకుండా ఉంటే తర్వాత మళ్ళీ అక్టోబర్కి వచ్చేటప్పటికి వాళ్ళు ఇరవై ఐదు పర్సెంట్ కానీ రోడ్లు ఆపేయమని చెప్పారు. ఎందుకంటే వాళ్ళ లెక్కలో అదే ఉండింది, శాంక్షన్ అయి ఉండొచ్చు కానీ అది ఆగిపోయి ఉండింది. కానీ తర్వాత మళ్ళీ నేను దాన్ని మాట్లాడి సార్ ఈ రోడ్డు మాకు కావాలి అని చెప్పి చెప్పిన తర్వాత ఇరవై ఎనిమిది పర్సెంట్ మనం చేసేసున్నాము, దీన్ని ఆపబాకండి, మేము తొందరగా చేయించి దాని తర్వాత దాన్ని సర్క్యులేషన్ పెట్టించి ఈ రోజు తిరిగి కాంట్రాక్టర్ ఆ పనులు మొదలు పెట్టేటట్టు చేశాము. కాబట్టి ఇటువంటి పనులు మనం కోవూరు నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో ఉన్నాయి. గత ప్రభుత్వ నాయకులు చేసిపోయిన చేతగానితనాన్ని తిప్పుకొని మనం ఈరోజు మళ్ళీ ముందుకి రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఏ పని చేసినా దాంట్లో ఏదో ఒక అవకతవకలు ఉన్నాయి. ఇంతెందుకు ఇప్పుడు
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.